Hi friends, welcome back to our channel. Today recipe వచ్చేసి మొక్కజొన్న అట్లు. కావాల్సిన పదార్థాలు: కప్పు మొక్కజొన్నలు, ఒక మిక్సీ జార్ తీసుకొని వాటిని అందులో వేయాలి. ఒక వెల్లుల్లి రెబ్బ, రెండు పచ్చిమిర్చి, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ చక్కెర. వాటిని అందులో వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా ఇలా వచ్చేంత వరకు పట్టుకోవాలి. అందులోకి కార్న్ఫ్లోర్ వేయాలండి, మొక్క పిండి. మంచిగా కలుపుకోవాలి దాన్ని ఉండలు కట్టకుండా. ఇట్లా ఈ కార్న్ ఇలా వచ్చేలాగా కలుపుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. ఈ విధంగా రావాలి పిండి. ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక ఇలా అవుతుంది ఫ్రెండ్స్. రెడీ అండి మొక్కజొన్న అట్లు. రెండు వైపులా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. రెడీ అండి మొక్కజొన్న అట్లు. మళ్ళీ ఇంకోటి వేసుకోనండి, దాన్ని కూడా ఈ విధంగా కాల్చుకోవాలి. Please subscribe, like, share and friends. Please friends. మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ మొక్కజొన్న అట్లు.